శ్రీమాత్రే నమః. నవరాత్రి వేడుకలు ఘనంగా, దిగ్విజయంగా, ఆనందంగా జరుపుకున్నటువంటి అమ్మ మా లలిత, మా వారాహి ఇవాళ మీ అందరికీ విజయదశమి రోజున విజయలక్ష్మిగా, భువనమోహన సుందరిగా మీ అందరికీ దర్శనమిస్తున్నారు. నా ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు, వ్యూవర్స్ మీ అందరికీ అమ్మ ఆశీస్సులు కలగాలని మనస వాచ కోరుకుంటున్నాను నేను. అమ్మను ఎవరు ఎలా చూస్తే అలా కనపడుతుంది. ఎవరు ఏం కోరుకుంటే అమ్మ ఇవాళ మీ అందరికీ మీ కోరిక నెరవేరుస్తుంది. ఈ భువన మోహన సుందరిని చూసిన తర్వాత విజయలక్ష్మిగా మీ కళ్ళకు ఇంకేమైనా చూడాలనిపిస్తుందా? నాకైతే అనిపించటం లేదు. ఆ మోహన సౌందర్యాన్ని, ఆ దిగ్విజయాన్ని, ఆ లీలా పాటవాన్ని ఎలా వర్ణించను?